గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి SGT అండ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మనకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో టెట్కి కావచ్చు, DSCకి కావచ్చు, మ్యాథ్స్ మెథడాలజీ కమ్ కంటెంట్ను పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్ నుండి మనం స్వీకరించడం జరిగింది. ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వల్ల మరింత రెట్టింపు ఉత్సాహంతో నేను మరిన్ని వీడియోలు, మనకి స్కూల్ అసిస్టెంట్ SGT రెండు బుక్లు రిలీజ్ చేయడం జరిగింది. రెండు బుక్స్లో కూడా ఉన్నటువంటి పూర్తి ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫస్ట్ టాపిక్ అయిపోయింది, number system, and third topic కూడా కంప్లీట్ చేయడం జరిగింది, రేఖాగణితం జ్యామితి. ఇది ఫిఫ్త్ టాపిక్. ఇంకా మనకి సెకండ్ టాపిక్ ఉంది, ఫోర్త్ టాపిక్ ఉంది అండ్ సిక్స్త్ టాపిక్ ఉంది. ఈ ఫిఫ్త్ టాపిక్ అనేది ఇంకొక 5 క్లాసెస్తో కంప్లీట్ అవుతుంది. టోటల్గా 121 క్వశ్చన్స్ ఇవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్తో కలుపుకొని. అయితే ఈ క్లాసులు అనేవి మనకి త్వరగా కంప్లీట్ చేసుకోవాలంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా ఎక్కువ మంది మోతాదులో మీరు షేర్ చేయండి. అలా షేర్ చేయమనడానికి కారణం ఏంటంటే, రాబోయే కాలంలో మనము ఈ క్లాసులన్నీ కంప్లీట్ అయిన తర్వాత లైవ్ టెస్ట్, లైవ్ క్లాసెస్ అనేది యూట్యూబ్ ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మన లైవ్ కాంటెస్ట్లో పాల్గొనే విధంగా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, ఇప్పుడు మనకి ఈ క్వశ్చన్ చూడండి, 71th question చూడండి. చూసినట్టయితే మనకి ఇక్కడ మనకి డివిజన్ చేస్తున్నాం. ఈ 71th క్వశ్చన్లో ఇది న్యూమరేటర్లో ఉంది, ఇది డినామినేటర్లో ఉంది. ఇప్పుడు చూడండి, ఇది కట్ చేస్తున్నాను, 13 రెళ్ళు 13 మూళ్ళు, అంటే ఇది 3 మిగిలింది. ఇక్కడ వై స్క్వేర్కి ఇక్కడ వై స్క్వేర్కి పోతే పైన వై మిగులుతుంది, కింద డినామినేటర్లో 2 మిగిలింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీంట్లో 2 కామన్ తీసాం అనుకోండి, ఈ 50లోని ఈ 98లో 2 కామన్ తీసాం అనుకోండి, 2 కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగులుతుంది, 25y square మిగులుతుంది. ఇక్కడ -49 మిగులుతుంది. ఇక్కడ డినామినేటర్లో 5y + 7 మిగిలింది. ఓకే, ఇప్పుడు ఈ 2కి ఈ 2కి క్యాన్సిల్ అయితే న్యూమరేటర్లో ఎంత మిగిలింది, 3y. ఇప్పుడు ఇది 5y whole square అని రాయొచ్చు. ఈ 49ని -7 హోల్ స్క్వేర్ అని రాయొచ్చు. బై ఏముంది, 5y + 7.
ఇక్కడ చూడండి, న్యూమరేటర్లో దీన్ని a square minus b square రూపంలో ఉంది. అప్పుడు a minus b a plus b అని రాయొచ్చు. అప్పుడు 3y into 5y plus 7 a plus b, a minus b అంటే 5y minus 7 whole by 5y plus 7. ఈ డినామినేటర్లో ఇది, న్యూమరేటర్లో ఇది క్యాన్సిల్ అవుతుంది, ఈక్వల్గా ఉంది కదా. ఇప్పుడు ఏం మిగిలింది మనకి? That equal to 3y into 5y minus 7. దీని ఆన్సర్ ఎక్కడుంది? 3y 3y ఎక్కడుంది, 5y minus 7 కూడా ఇక్కడే ఉంది. కాబట్టి third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. చరరాశి ఎక్స్లో ఎన్వ పరిమాణ బహుపదికి గరిష్టంగా ఎన్ని కారణాంకాలు ఉంటాయి? అసలు యాక్చువల్గా మనకి వర్గ బహుపదికి అయితే రెండు కారణాంకాలు ఉంటాయి. వర్గ బహుపదికి అయితే, వర్గ బహుపది అంటే ఏంటి? దాని యొక్క పరిమాణం రెండు అనమాట. Ax square plus bx plus c, ఇది వర్గ బహుపది. ఈ బహుపదికి ఎన్ని కారణాంకాలు ఉంటాయంటే రెండు కారణాంకాలు ఉంటాయి. పరిమాణం రెండు అయితే రెండు కారణాంకాలు ఉంటాయి. పరిమాణం ఎన్ అంటే అయినట్టయితే గరిష్టంగా ఎన్ కారణాంకాలు ఉంటాయి. Option 2 is right answer. ఒకవేళ పరిమాణం 3 ఉందనుకోండి, ax cube plus bx bx square plus cx plus d, త్రిపరిమాణ బహుపది. అప్పుడు దీని యొక్క పరిమాణం 3, దీనికి ఉండే కారణాంకాల సంఖ్య కూడా 3 అవుతుంది గరిష్టంగా. అంటే ఒక బహుపది యొక్క పరిమాణం ఎంత ఉంటుందో అన్ని కారణాంకాలు గరిష్టంగా ఉంటాయి దాని అర్థం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 73 క్వశ్చన్ చూసినట్టయితే x cube minus 6x square minus 19x plus 84కు ఒక కారణాంకం అన్నాడు. అసలు ఇది కారణాంకం అయినట్టయితే ఇప్పుడు దీని అంతటిని ఒక ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. F of x equal to x cube minus 6x square minus 19x plus 84 అనుకుందాం. ఇప్పుడు మనకి ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకోండి, ఇది ఒక కారణాంకం అయినట్టయితే అప్పుడు x plus 2 equal to 0 వేసుకోవాలి. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? -2 అవుతుంది. అంటే ఎక్స్ ఈక్వల్ టు -2 ఇందులో సబ్స్టిట్యూట్ చేసామనుకోండి, ఎఫ్ ఆఫ్ -2 అనేది 0 రావాలి. 0 వచ్చినట్టయితే ఇది కారణాంకం అవుతుంది. అలా వచ్చేది ఆప్షన్ 3లో ఉంది మనకు ఆన్సర్. ఇప్పుడు చూడండి, ఎఫ్ ఆఫ్ ఇప్పుడు ఎక్స్ మైనస్ 3 అనేది కారణాంకం అయితే x minus 3 equal to 0 వేసుకోవాలి. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 3 అవుతుంది. అంటే ఎఫ్ ఆఫ్ 3 అనేది, ఎఫ్ ఆఫ్ 3ని ఫైండ్ అవుట్ చేస్తున్నాను. ఎలా ఫైండ్ అవుట్ చేస్తున్నాను? ఇందులో 3 వాల్యూ వేయాలన్నమాట. ఎక్స్ ప్లేస్లో 3 వాల్యూ వేయాలి. ఒకవేళ ఇది కారణాంకం అనుకోండి, ఎక్స్ ప్లేస్లో -2 వేయాలి. -2 వేస్తే 0 రాదు.
0 రాదు. కాబట్టి ఇది కారణాంకం కాదు. ఇది కారణాంకం అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో ఏమేయాలి? 3 వేయాలి. 3 cube, 3 cube minus 6 into 3 square minus 19 into 3 plus 84. 3 cube అంటే 27 మైనస్ 3 స్క్వేర్ అంటే 3 3 జా 9, 9 6 జా 54 మైనస్ 19 మూడు 57 ప్లస్ 84. చూడండి, ఈ 27 ఈ 84 ప్లస్లు అనమాట. ఈ రెండు కలిపితే 1 1 1. అదేవిధంగా ఈ రెండు మైనస్లు, ఈ రెండు కలిపితే -1 1 1, that equal to 111లోంచి 111 పోతే 0 వచ్చింది. అంటే ఎఫ్ ఆఫ్ 3 వాల్యూ 0 వచ్చింది అంటే ఎక్స్ మైనస్ 3 అనేది ఒక కారణాంకం అనమాట. అంటే మన answer third one is right answer. Next question, 2x square minus 3x plus 5ను 2x minus 3 చే భాగించగా వచ్చు శేషం అన్నాడు. ఇక్కడ శేషం అడిగినప్పుడు ఏం చేయాలంటే దేనితో అయితే భాగిస్తున్నామో దాన్ని 0 చేసుకోవాలి. అంటే 2x minus 3 equal to 0 చేసుకోవాలి. అప్పుడు 2x equal to ఏమవుతుంది? 3 అవుతుంది. ఈ -3 టైప్ వస్తే +3 అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 3/2 అవుతుంది. ఇప్పుడు ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనమాట. ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఈక్వల్ to ఏమిచ్చాడు? 2x square minus 3x plus 5. ఇప్పుడు ఈ ఎక్స్ ప్లేస్లో ఈ 3/2ని వేసుకోవాలి. F of 3/2 equal to మన ఆన్సర్ వస్తుంది కదా, అదే శేషం అవుతుంది. అంటే 2 into 3/2 whole square minus 3 into 3/2 plus 5. చూడండి, 3/2 హోల్ స్క్వేర్ అంటే 3/2 into 3/2, 3 3 జా 9, 9 2 జా 18, అప్పుడు 2 ఇంటూ 3 3 జా 9 బై 2 2 జా 4 మైనస్ 3 3 జా 9 బై 2 ప్లస్ 5. చూడండి, 2 ఒకట్లు 2 రెళ్ళు. ఇక్కడ 9/2 ఉంది, ఇక్కడ 9/2 ఉంది. ఇది మైనస్, ఇది ప్లస్. అప్పుడు ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. క్యాన్సిల్ అయితే ఏం మిగిలింది మనకి? 5 మిగిలింది. అంటే ఎఫ్ ఆఫ్ 3/2 వాల్యూ ఎంత వచ్చింది? 5 వచ్చింది. అంటే ఈ సమాసాన్ని ఈ సమాసంతో భాగిస్తే వచ్చే శేషం అనేది 5 వచ్చిందనమాట. Option 1 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి x cube minus 3x square minus 10x plus 24ను X minus 2 చే భాగించగా వచ్చే భాగఫలం అడిగాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి, శేషం కాదు భాగఫలం అడిగాడు. భాగఫలం అడిగినప్పుడు ఏం చేయాలి? దీనిని దీంతో భాగించాలి. భాగిస్తే మనకి భాగఫలం అనేది రావడం జరుగుతుంది. ఇది త్రిపరిమాణ బహుపది. ఇది రేఖీయ సాధారణ సమీకరణం. ఇది దీంతో దీన్ని భాగించాలి. భాగించడం ఎట్లా చేయాలంటే చూడండి, ఇప్పుడు ఈ ఎక్స్ క్యూబ్ యొక్క గుణకం 1, ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం -3, ఇది ఎక్స్ యొక్క గుణకం -10, ఇది స్థిర పదం 24. మనం దేంతో భాగిస్తున్నాం? ఎక్స్ మైనస్ 2తో భాగిస్తున్నాం కాబట్టి x minus 2 equal to 0. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమొచ్చింది? 2. అంటే 2తో ఇలా భాగాహార పద్ధతిలో మనం చేయాలి. 2తో ఇక్కడ 0 వేసుకుంటే ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? 1. 2ని 1తో గుణిస్తే 2 1 జా 2 ఇక్కడ వేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే -1. ఇప్పుడు ఈ 2ని ఈ -1తో గుణించి ఇక్కడ వేయాలి. 2 into -1 -1 -2. ఈ రెండు యాడ్ చేస్తే -12. ఇప్పుడు ఈ 2ని ఈ -12తో గుణించి ఇక్కడ వేయాలి, -24. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేసినట్టయితే 0 వస్తుంది. అంటే ఎక్స్ మైనస్ 2తో దీన్ని భాగించినట్టయితే మనకు శేషం 0 వచ్చింది. అప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఎక్స్ క్యూబ్ కదా, ఇది ఎక్స్ స్క్వేర్ గుణకం, ఇది ఎక్స్ గుణకం, ఇది స్థిర పదం. అప్పుడు ఈ ఎక్స్ మైనస్ 2తో భాగించాం, భాగిస్తే ఇక్కడ ఏమవుతుంది? ఇది ఎక్స్ స్క్వేర్ గుణకం అవుతుంది, దీనికన్నా తగ్గుతుంది అనమాట. ఇది ఎక్స్ గుణకం అవుతుంది, ఇదేమో స్థిర పదం అవుతుంది. అంటే ఎక్స్ స్క్వేర్ గుణకం 1 కాబట్టి 1 x square minus into -1 into x minus x minus 12. ఇది మనకు వచ్చే భాగఫలం అనమాట. ఆ భాగఫలం ఎక్కడుంది మనకి? ఆప్షన్ థర్డ్ ఆప్షన్లో ఉంది. ఈ విధంగా భాగఫలాన్ని మనం కనుక్కోవాలి. ఓకే, 76th question చూద్దాం. ఇక్కడ 76th question చూసినట్టే x power 4 minus 3x square plus 4ను ఎక్స్ మైనస్ 2 చే భాగించగా వచ్చే శేషం అడిగితే మనం ఏం చేయాలంటే x minus 2 equal to 0 చేసుకోవాలి. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 2 అవుతుంది. అంటే ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనమాట. ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఈక్వల్ టు ఏమిచ్చాడు? X power 4 minus 3x square plus 4 అనమాట. ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్. ఇప్పుడు ఎఫ్ ఆఫ్ 2 వాల్యూ కనుక్కున్నట్టయితే అదే మనకు శేషం అవుతుంది. దేంతో భాగిస్తున్నాం? ఎక్స్ మైనస్ 2తో. ఎక్స్ మైనస్ 2తో భాగిస్తున్నాం కాబట్టి ఈక్వల్ టు 0 చేసుకుంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 2 వచ్చింది. అంటే ఎక్స్ ప్లేస్లో 2 వేయాలి. 2 power 4 minus 3 into 2 square plus 4 that equal 2 power 4 అంటే 2 రెళ్ళ 4, 4 రెళ్ళ 8, 8 రెళ్ళ 16 మైనస్ 2 స్క్వేర్ అంటే 2 రెళ్ళ 4, 4 మూల 12 ప్లస్ ఇదేమో 4. ఈ రెండు ప్లస్లు యాడ్ చేస్తే 20, 20లోంచి 12 పోతే 8, అంటే శేషం అనేది 8 వచ్చిందనమాట. ఎక్కడుంది? Second option is right answer అవుతుంది. అంటే ఎక్స్ మైనస్ 2తో ఈ సమాసాన్ని భాగిస్తే వచ్చే శేషం అనేది 8 అనమాట. ఈ విధంగా మనం చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, 2x - 3 యొక్క శూన్య విలువ అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? 2x - 3 equal to 0 చేసుకోవాలి శూన్య విలువ అడిగినప్పుడు. అప్పుడు 2x equal to ఏమవుతుంది? ఈ -3 ఇటు వెళ్తే +3 అవుతుంది. అంటే 0 + 3 అంటే 3 అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 3 బై ఈ 2 ఇటువైపు వచ్చి భాగిస్తుంది, 3/2 అవుతుంది. అంటే ఎక్స్ విలువ కనుక్కోవడమే శూన్య విలువ అనమాట. ఎక్స్ ఈక్వల్ టు 3/2 ఎక్కడుంది? 3/2. Fourth one is right answer. అంటే శూన్య విలువ అని అడిగినప్పుడు ఏం చేయాలంటే ఎక్కడ శూన్యం అవుతుంది, ఏ విలువ దగ్గర శూన్యం అవుతుంది. ఎక్స్ యొక్క ఎక్స్ చూడండి 2 ఇంటూ ఇక్కడ చూడండి ఎక్స్ వాల్యూ ఈ 3/2 వేసాం అనుకోండి, 3/2 - 3, ఈ 2కి 2కి క్యాన్సిల్ అయింది, 3 - 3 ఈక్వల్ టు 0 వచ్చింది. అంటే ఎక్స్ వాల్యూ 3/2 వద్ద ఈ సమాసము ఈ బహుపది అనేది 0 అవుతుంది అనమాట. దాని అర్థం అది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏమిచ్చాడు? నెక్స్ట్ క్వశ్చన్ ఏమిచ్చాడంటే 8x³ + 7x² + 2x + 8 equal to 0 యొక్క మూలాల మొత్తం అని అడిగాడు. అసలు మూలాల మొత్తం తెలుసుకోవాలంటే ఇది ఒక త్రిపరిమాణ బహుపది, అంటే మూడు పరిమాణం అన్నమాట, త్రిపరిమాణం. అలాంటి త్రిపరిమాణ కలిగినటువంటి వర్గ త్రిపరిమాణ సమీకరణానికి ఉండే మూలాలు మూడు ఉంటాయన్నమాట. పరిమాణం ఎంత ఉంటే అన్ని మూలాలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఒక ఉదాహరణకి సూత్రం తెలుసుకుందాం ముందు. Ax cube plus bx square plus cx plus d equal to 0. ఇది ఒక త్రిపరిమాణ సమీకరణం. అయితే ఈ సమీకరణానికి మూలాలు ఆల్ఫా బీటా గామా అనుకున్నట్టయితే ఈ మూలాల మొత్తానికి ఫార్ములా ఏంటంటే మైనస్ బి బై ఏ, అంటే x square quotient b, x cube quotient a. మరి మూలాల మొత్తం అని అడిగాడు. మూలాల మొత్తం అనేసి అంటే ఇక్కడ ఎక్స్ స్క్వేర్ కోషియంట్ ఏముంది? That equal to minus into x square quotient ఏముంది? 7 ఉంది. 7 by x cube quotient ఏముంది? 8. అంటే -7/8 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option fourth one is right answer. In case మనకి alpha beta plus beta gamma plus gamma alpha అడిగాడు అనుకోండి, అప్పుడేంటి ఈ ఫార్ములాలో c by x quotient c by a అవుతుందన్నమాట. ఇక్కడ మనకి మూడు ఫార్ములాలు ఉంటాయి. ఒకటోది ఇది, రెండో ఫార్ములా ఇది, మరి మూడో ఫార్ములా ఏంటంటే మూలాల లబ్ధం ఆల్ఫా బీటా గామా మూడు మూలాలు ఉంటాయి ఈ సమీకరణానికి. అప్పుడు దీనికి మూలాల లబ్ధంకి ఫార్ములా అంటే మూడు మూలాలు మల్టిప్లికేషన్ చేస్తూ వచ్చే లబ్ధం ఫార్ములా ఏంటంటే మైనస్ స్థిర పదం d by x cube quotient d by a. చూడండి డినామినేటర్లో మనకి ఖచ్చితంగా ఎక్స్ క్యూబ్ కోషియంట్ వస్తుంది. చూడండి అన్నిటికీ ఫస్ట్ దానికి ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామాకి మైనస్ బి, రెండో దానికి సి వస్తుంది, alpha beta beta gamma gamma ఆల్ఫాకి C వస్తుంది. ఆల్ఫా బీటా గామా మల్టిప్లికేషన్ అయితే మైనస్ డి వచ్చింది. ఓకే, ఈ విధంగా మనకి ఈ ఫార్ములాకు సంబంధించి మూడు ఫార్ములాస్ ఉంటాయి. ఈ మూడు ఫార్ములాస్ గుర్తుంటేనే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. చాలా జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, x square plus 7x plus 12 by x plus 3 అని అన్నాడు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ 3తో మనము డివైడ్ చేస్తున్నాం. x square plus 7x plus 12ని మనము డివైడ్ చేస్తున్నాం. అప్పుడు ఏం చేయాలి? ఎక్స్ని ఎక్స్తో మల్టిప్లై చేస్తేనే ఈ ఎక్స్ స్క్వేర్ వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ని ఎక్స్తో మల్టిప్లై చేస్తే x square, x into 3 అంటే 3x. ఇప్పుడు ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. మైనస్ మైనస్, ఇది మైనస్ ఎక్స్ స్క్వేర్, ఇది ప్లస్ ఎక్స్ స్క్వేర్ క్యాన్సిల్ అయింది. 7xలోంచి 3x పోతే ఎంత? 4x plus ఈ 12 ప్లస్ 12ని ఇక్కడ దించాను. ఇప్పుడు ఈ ఎక్స్ని ఒక 4తో మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఈ 4x వస్తుంది. ఇక్కడ వచ్చే 4x వస్తుంది కాబట్టి ఇక్కడ 4 వేసాను. 4 into x 4x, 4 into 3 4 3 జా 12. సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు సింబల్స్ ఇక్కడ మైనస్ ఇక్కడ మైనస్ వస్తుంది. అప్పుడు ఈ ప్లస్ 4x ఈ మైనస్ ఎక్స్ 4x పోయింది, ఈ ప్లస్ 12 ఈ మైనస్ 12 పోయింది, 0 వచ్చింది. అంటే ఈ బహుపదిని ఈ బహుపదితో డివైడ్ చేస్తే వచ్చే భాగఫలం ఎంత వచ్చింది? ఎక్స్ ప్లస్ 4 వచ్చింది. అంటే second option is right answer అవుతుంది. ఇలా చేయొచ్చు, లేదా మనము భాగాహార పద్ధతిలో ఇంకో భాగాహార పద్ధతిలో ఏ విధంగా చేయొచ్చు అంటే ఎక్స్ స్క్వేర్ యొక్క కోషియంట్ ఎంత? 1, ఎక్స్ యొక్క కోషియంట్ ఎంత? 7, స్థిరపదం ఎంత? 12. ఇప్పుడు దీన్ని దేంతో భాగించాలి? ఎక్స్ ప్లస్ 3తో భాగించాలి కాబట్టి ఎక్స్ ప్లస్ 3 ఈక్వల్ టు ఏం రాసుకోవాలి? 0 రాసుకోవాలి. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? -3 అవుతుంది. అంటే -3తో డివైడ్ చేయాలి. ఇక్కడ 0 వేసుకొని ఈ రెండు యాడ్ చేస్తే 1, ఈ రెండు యాడ్ చేయాలి. ఈ -3ని 1తో మల్టిప్లై చేస్తే -3, ఈ రెండు యాడ్ చేస్తే 4. ఇక్కడ -3 ఈ 4 మల్టిప్లై చేస్తే -12, ఈ రెండు యాడ్ చేస్తే మనకు 0 వచ్చింది. ఇది ఎక్స్ స్క్వేర్ కాబట్టి ఇది ఎక్స్ కోషియంట్ అవుతుంది, ఇది ఎక్స్ కోషియంట్ కాబట్టి ఇది స్థిర పదం అవుతుంది.
అంటే మనకు వచ్చే ఆన్సర్ ఇది. X coefficient 1 into x x, స్థిర పదం ప్లస్ 4, అంటే మన ఆన్సర్ ఎక్స్ ప్లస్ 4 అనమాట. ఓకే, ఈ విధంగా 79th question చేయడం జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 5/2 whole square into 5/2 n plus 1 equal 5/2 whole power 6 అయినా ఎన్ విలువ ఎంత అన్నాడు. ఇక్కడ చూడండి, భూములు సమానంగా ఉన్నాయి, మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి ఘాతాంకాలను కలపాలి. అప్పుడు ఏమవుతుంది, 5/2 హోల్ పవర్ ఈ n plus 1 plus 2 అంటే n plus 3 that equal to 5/2 whole power 6. ఇక్కడ చూడండి, భూములు సమానంగా ఉన్నాయి, క్యాన్సిల్ చేయండి, మధ్యలో ఈక్వల్ టు ఉంది కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్ అవుతాయి పవర్స్ ఘాతాంకాలు. అంటే n plus 3 equal to ఏమవుతుంది, 6 అవుతుంది. ఎన్ ఈక్వల్ టు ఈ 6 వైపు ఈ ప్లస్ 3 ఇటేపు వస్తే -3, ఎన్ ఈక్వల్ టు ఏమైంది, 6 - 3 అంటే 3 అయిందనమాట. ఎన్ విలువ 3 అనేది ఎక్కడా కూడా మనకి ఇవ్వలేదు. అంటే దీని అర్థం ఏంటంటే ఎన్ విలువ అడగలేదు వాడు, 5 పవర్ ఎన్ విలువ ఎంత అని అడిగాడు. 5 పవర్ ఎన్ వాల్యూ ఎంత అవుతుంది, 5 పవర్ 3 అనమాట. 5 పవర్ 3 అంటే అర్థం ఏంటి, 5 into 5 into 5 అని అర్థం అనమాట. 5 5 25, 25 5 125. అంటే మన ఆన్సర్ అనేది option 3 is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.